శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా నన్ను, నా వీడియోస్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి. పేరు పేరున మీ అమూల్యమైన కామెంట్లు పెట్టడంతో నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం కుదురుతుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వారైతేను. మీ అమూల్యమైన కామెంట్ నాకు బూస్ట్ లాంటిదండి. నేను ఇంకా వీడియోస్ మరిన్ని చెయ్యాలి అనుకుంటున్నాను మీ ఆదరణతో. ప్రతి సంవత్సరం నేను వసంత నవరాత్రులు చేస్తానండి. ఉగాది నుంచి నవమి వరకు 9 రోజులు కూడా శ్రీరామచంద్రుడిని ఆరాధిస్తాము. నేను, మా కుటుంబం అందరం కూడా ఎర్లీ మార్నింగ్ లేచి కలశ స్థాపన చేసుకుని గోత్రనామాదులు చెప్పుకుని 9 రోజులు పూజ ఉంటుందండి మా ఇంటిలో. ప్రతి సంవత్సరం అలాగే చేసుకుంటాను. ఈ సంవత్సరం వసంత నవరాత్రులతో పాటు లలితా గుప్త నవరాత్రులు కూడా నేను ఆచరిస్తున్నానండి లలితా పరమేశ్వరి అమ్మవారికి. పోయిన ఆషాఢ మాసంలో నేను వారాహి అమ్మవారి నవరాత్రులు చేశాను. శ్యామలా నవరాత్రులు నాకు వీలు కుదరకపోవటంతో చేయలేదండి. ఇప్పుడైతే లలితా గుప్త నవరాత్రులు కూడా చేస్తున్నాను అమ్మవారికి. తర్వాత ఎప్పుడు యథావిధిగా చేసే శ్రీరామచంద్రుడికి వసంత నవరాత్రులు రెండూ కలిపి పూజ చేసుకుంటున్నానన్నమాట. ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో లెగిసి స్నానమాచరించి కలశ స్థాపన చేసుకుని శ్రీరామచంద్రుడిని, లలితా పరమేశ్వరి దేవిని ఆవాహనం చేసుకుని గోత్రనామాదులు విన్నవించుకుని స్వామివారికి పూజ, అమ్మవారికి పూజా విధానం అంతా ఆచరించుకుని తర్వాత షడ్రుచులతో కలయిక అయిన ఉగాది పచ్చడి చేసుకుని స్వామివారికి అమ్మవారికి తీసి పెద్దలకు పక్కన ఉంచి మేము కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఉగాది పచ్చడి ఆరగించామండి.
జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ.
ప్రతి సంవత్సరం ఉగాదికి తప్పనిసరిగా వర్షం కురుస్తుందండి. ఉగాది నాడు కానీ వసంత నవరాత్రులలో ఏదో ఒక రోజు కానీ తప్పకుండా వర్షం కురుస్తుంది. దీన్ని తొలకరింపు అంటాము కదా. ఈ తొలకరింపు మాకు మూడవ రోజు వచ్చిందన్నమాట వసంత నవరాత్రులలో. ఉగాది నాడు అయితే వర్షం రాలేదు, గట్టిగానే భారీగానే వర్షం అయితే కురిసిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఎండకి కొట్టుమిట్లాడిపోతున్నాము ఉండలేక. నా మేడపైన ఉన్నటువంటి మొక్కలు, ఈ భూమాత అంతా కూడా పులకించిపోయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. చాలా ప్రశాంతంగా ఉందండి వర్షంలో.
మా పిల్లల ఆనందానికైతే అవధులు లేవండి. వర్షంలో పడి చాలా బాగా ఆడుకున్నారు. నేను కోప్పడితే రెయిన్ కోట్ వేసుకుని మరీ ఆడుకున్నారు. నా మాట అస్సలు ఆలకించలేదు. వర్షంలో తడిసిపోయారా, రెయిన్ కోట్ వేసుకున్నా నానిపోతారు అనేసి ఎంత చెప్పినా ఆలకించలేదు. అమ్మవారి మీద భారం వేసి వదిలేశాను. ఇప్పుడే పాలు తీసి పైకి వచ్చానండి. అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే పెద్దోడైతే బయట నుంచి ఇంటికి వచ్చాడనమాట. గాలికి మొక్కల పరిస్థితి ఎలా ఉందా అని చూసుకుందామని మేడ ఎక్కానండి. ఆ రెయిన్ కోట్ వేసుకుని పైకి ఎక్కాను. మేడ అంతా చూసుకుని కింద దిగేసరికి కోదండపాణి ప్రసీద కలిపి ఎంత దారుణంగా ఆడుకుంటున్నారనమాట. పూర్తిగా తడిసిపోయారని మొత్తానికి. నేను చెప్పిన వాడు అస్సలు ఆలకించలేదు. వాళ్ళ ఆనందానికి అయితే అవధులు లేవు. రొంప వస్తుందేమో అని భయం వేసినప్పటికీ చిన్నప్పుడు మేము కూడా ఇలాగే ఆడుకునే వాళ్ళం. కానీ డైరెక్ట్ వర్షం కింద ఆడుకునే వాళ్ళం అన్నమాట. అప్పుడు మాకు మేడ లేదు. ఇప్పుడైతే మేడలో వచ్చినటువంటి నీళ్ళు ఎక్కువగా ఉండటంతో దాని దగ్గర ఆడుకుంటున్నారు వీళ్ళు. చూడండి, మీరైతే ఇలా ఆడుకునేవారా? ఆడుకుంటే కామెంట్లో తెలియచేయండి నాకైతే.
వచ్చేస్తాను నీళ్ళు తీరేస్తున్నాను.
మా వారు ఎప్పుడూ చెబుతూ ఉంటారండి, పిల్లలకి చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఆట పాట కూడా ఉండాలి అనేసి. అందుకే మా పిల్లలని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నలుగురు పిల్లలతో కలిసి ఆట ఆడుకునేలా ప్రోత్సహిస్తాము. ఆట పాట వినోదంతో పాటు భక్తి కూడా ఉండాలని చెబుతూ ఉంటారు. అందుకే మా పిల్లలకి ఆంజనేయ స్వామిని ఆరాధించే విధంగా మేము చూసుకుంటూ ఉంటాము. ప్రతి చిన్న పిల్లలు కూడా చిన్న వయసులో చాలా భయపడుతూ ఉంటారండి. మానసికంగా కూడా వాళ్ళకి ఎవరిని చూసినా భయపడుతుంటారు. గాలి శబ్దానికి భయపడుతూ ఉంటారు. దాన్ని గాలి పట్టుకుంది, దెయ్యం పట్టుకుంది అని చాలా పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే మా పిల్లల విషయంలో నేను వీరాంజనేయ స్వామి ఆరాధన చేయిస్తూ ఉంటాను. ఆంజనేయ భక్తిగా ఉండమని చెబుతూ ఉంటానన్నమాట. అందుకే వాళ్ళకి ఆంజనేయ స్వామి వారి కృప మనం పొందాలి అంటే శ్రీరామనామ జపం చెయ్యాలి అండి. శ్రీరామనామ జపం ఎక్కడైతే చేస్తామో ఆంజనేయ స్వామి అక్కడే కొలువు తీరి ఉంటాడు. ఆంజనేయ స్వామి వారు తన నామం జపించే కన్నా శ్రీరామచంద్రుని నామజపం చేయటం వల్ల పులకించిపోతాడేంటండి. ఎక్కడైతే రామనామం జపిస్తారో అక్కడ మఠం వేసి కూర్చుని ఉంటాడంట. మా కోదండపాణి పునర్వసంలో నక్షత్రంలో పుట్టాడు కాబట్టి వాడిని నేను రామయ్య అని పిలుచుకుంటూ ఉంటాను. అదేవిధంగా పిల్లలను రామనామం చేసే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటానండి. ఈ వీడియోను చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. నేను చేసినటువంటి వసంత నవరాత్రులు, లలితా గుప్త నవరాత్రులపై మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేస్తారని ఆశిస్తూ, కొత్తగా చూసినటువంటి వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన కామెంట్లు నాకు ప్రోత్సాహం ఇచ్చేలాగా పెడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, లోకా సంస్థ సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు.